చెత్తంతా పోయి నాన్న.
సరే, అది కలిపిన తర్వాత ఇది
ఇంకో కలర్ ఇందని.
కలిపిన తర్వాత ఇది ఇందులో పోయి.
అది కరెక్ట్. కలిపేసి దీంట్లో వేసేయండి.
కలిపేసి పోసి మొత్తం కలవదు.
మొత్తం పోయి.
పోయండి, ఏం కాదు, మళ్ళీ తెద్దాం కావాలంటే. మీరు కలర్స్ విషయంలో కాంప్రమైజ్ అవ్వనే వద్దు, గట్టిగా రావాలా ప్రేమ.
మళ్ళీ ఇంకో దానికి వస్తుంది. ఇక్కడ ఒకటే కలుపుతాను, వన్ సైడ్ కలుపు.
మొత్తం కలపండి, ఇది సరిపోద్ది. ఇది మళ్ళీ పైకి పోసేది కదా, ఒక ఎంత తేరు వేస్తారు పైకి.
అయితే ఇంకొంచెం వేయండి కలర్.
వేయనన్న వేయనన్న,
కలర్ కలర్ ఇది.
మిగిలాల్సిన అవసరం లేదు. వేసేయండి, గట్టి వేయండి చెప్తా. ఏం మిగలాల్సిన అవసరమే లేదు. ఎట్లా ఉండాలి తెలుసా? లేస్తే బొమ్మ బొమ్మ అని ఉండాలి. రమణ జాగ్రత్తగా దాన్ని 4 షాట్లు కావాలి. ఒకటి 2 సింగిల్ టేక్లు అయిపోవాలి. ఒకటి వైడ్ అంటే మొత్తం టీంతో
ఆరెంజ్ కలర్ వెయ్యండి, నాకు కలిసిపోతుంది.
ఉంది already. Tight shot, only tight colours మధ్యలో.
హాయ్ ఫ్రెండ్స్, ఈ చిప్స్ అనుకుంటున్నారా?
దాని తర్వాత అందరూ లైన్లో ఉంటారు అక్కడ.
చిప్సులు కాదు ఇది, సో కుంకుమకాయ ఇది.
ఇంకా నీకు సన్న దుబ్బ కావాలి కదా.
ఏయు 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 ఏయు.
కలుపు కలుపు కలుపు.
Srivalli.
Hi uncle. Hi everyone.
Colours ఇటువైపు వచ్చారా సర్పంచ్?
వీరతిలకం దిద్దండి,
ఆ కలర్ ఇటు, ఆ కలర్ ఇటు పోయి,
కలర్స్ వైపు వచ్చేవాళ్ళే కదా.
వీరతిలకం దిద్దండి ఇట్లా.
ఇదిగో ఆ కలర్ ఇటు పోయి.
రైట్, ఆ కలర్ ఇటు పోసేయండి. కలిపేసింది. ఇంకా 2 ఉన్నాయి కదా, ఒకటి అవుతుంది అక్కడ.
ఒకటి అయింది, ఇది అయిపోయింది.
అయిపోయిందా? అయిపోయింది. ఇంకొక ప్లేట్లు వేసేయండి.
ఇదిగో అక్కడ వేసుకుని ఇది అక్కడ అక్కడ కొత్త చేసే
అదే ఈ ప్లేట్
అయిపోయింది, ఇంకో ప్లేట్లు వేసేయండి. ఇటురా, నువ్వు వెనకాల ముట్టి దగ్గర ఏం చేస్తున్నావు?
తింటారా? మీరేం తింటారు?
ఆమ్ తింటారు, ఆమ్ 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 తింటారు.
ఇంక భోజనం సరిపోయి బాగానే ఉందా అన్న?
4 కలర్లు కదా.
ఎల్లో ఏ కలర్ ఉంది?
ఇది ఏ కలర్? ఇది ఏ కలర్?
ఏ కలర్ ఉంది?
అదేం కలర్? రెడ్.
రాజన్న
Yellow colour, yellow colour,
ఇది ఆరెంజ్.
yellow yellow అక్కడ ఉంది.
yellow
yellow వేయండి అన్న.
అన్న yellow colour పోయి అన్న.
yellow yellow
రాజన్న
మళ్ళీ మళ్ళీ
మళ్ళీ ఇట్లా ఇట్లా చేయవా?
అట్లా
అట్లా వచ్చా?
తట్టుతుంది
తుడిచే కొద్దీ అది
అలా వచ్చా?
ఇట్లా కదా బెండ్ది,
నేను
ఇట్లా.
ఇక్కడ బ్లాక్ ఎక్కడ పెడదాం?
ఇట్లా కదా.
ఇంకోసారి.
హ్యాపీ హోలీ.
రౌతులు ఉన్నాయి ఇక్కడ. ఈ హ్యాండ్తో తుడవండి, ఈ హ్యాండ్తో.
ఇంకోటి ఇంకోటి
ఎల్లో ఎల్లో వేయాలి.
అది మాత్రం ఇద్దరికి
ఇది మాత్రం సరిపోయింది.
జుట్టు పోయింది పోయింది.
ఎల్లో వేయాలి ఇంకా.
అదేదో బూడిద కలర్ వచ్చింది.
ఈ హ్యాండ్ తో తుడవండి అంకుల్, ఏం పర్వాలేదు. ఈ హ్యాండ్ తో.
ఏదో కలరు లోనే కనపడాలి, ఏదో కలర్ కనిపిస్తుంది.
ఏదో పోసినాడు.
ఇంకా పడాలా, సరిపోతుంది. లాస్ట్ ఇది.
ఏయ్.
పర్లేదు పర్లేదు, నో ప్రాబ్లం. ట్రై చేయలేము. ఈ పక్కన. ఓకే ఓకే.
ఇక చూడు అంకుల్, చేతికి
ఏసీ ఏసీ.
మరి అంటే మరి దానికి
నేను పెడతా.
రైట్.
నన్ను ఇంతగా
మొత్తం మూడా నాలుగు కదా? ఇంకోటి ఎక్కడ ఉంది?
అదిగో.
ఏయ్. రా, వచ్చేయండి.
మంచిగా ఇట్లా గట్టిగా ఇట్లా పూసుకుంటే కలర్ఫుల్ గా షేపులు వస్తాయి.
ఇప్పుడు వద్దు, ఇప్పుడు వద్దు, ఇప్పుడు వద్దు. నెక్స్ట్ చేద్దాం. చలో చలో, పొజిషన్ రమణ.
హీరో భయ్యా.
ఇప్పుడు పోయి, ఇప్పుడు పోయేది నాన్న. ఇప్పుడు ఏమైనా కలర్స్ ఉన్నా తీసేయండి అన్న.
మొత్తం కడిగేసుకోండి, మొత్తం కడిగేసుకోండి.
ఎక్కడ
ఎందుకు పూసుకున్నావు నీకు నువ్వే?
నీకు నువ్వే రాసుకున్నావు లేదని.
తీసేయండి.
నీకు నువ్వే రాసుకుంటే మొత్తం రాసేసుకుంటావు.
ఎట్రామా? పిల్లలకి ఆ కలర్ తీసేయండి.
ఎవరికది?
కెమెరాతో ఆడుకుంటారేంటి? స్మైల్.
అన్న, ఎవరు పూసారు? తొడిమంటున్నా.
ఎంత సెన్సిటివ్ అది.
నిజంగా పూసావా? అంటే నీకు తెలియకుండానే పూసినాడా?
కెమెరా దగ్గర ఆడుకోవద్దు మీరు, కెమెరా ఉండదు. చలో చలో చలో. ఏ రమణ, ఏయ్.
నాకు చాలా బాగాలేదు.
చలో చలో చలో.
ఏం ఆ పూసేటప్పుడు గుర్తుపట్టలే నువ్వు?
ఏ తుడవండి అది చూడు చూడు.